అందరికీ welcome back to our channel. One వీక్కి సరిపడా time saving everyday breakfast healthy dry fruit drink చూపిస్తున్నానండి ఈరోజు. ముందుగా మనం 7 స్టీల్ బాక్సులు తీసుకొని 1 స్పూన్ ఆల్మండ్స్, 1 స్పూన్ పిస్తా, 1 spoon pumpkin seeds, 1 spoon sunflower seeds, 1 spoon black raisins, 1 walnut, 1 dry fig, 1 spoon raisins, spoon cashews, 1 spoon chia seeds and 3 dates. 1 week సరిపడా బాక్స్ ఫిల్ చేసుకొని ఉంచుకోవాలండి. ఎవ్రీడే నైట్ ఒక బాక్స్లో వాటర్ పోసుకొని నానబెట్టుకొని మార్నింగ్ లేచిన తర్వాత ఒక ఇలాచీ లేదా మీకు నచ్చితే బనానా వేసుకొని టోన్డ్ మిల్క్తో మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్ తాగితే మన హెల్త్ ఇష్యూస్ చాలా వరకు క్లియర్ అవుతాయండి. ఇదైతే హెల్తీ స్కిన్కి, హెయిర్కి, వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో protein, micro and macro nutrients ఉంటాయండి. డ్రై ఫ్రూట్స్ చాలా కాస్ట్ ఉంటాయి అనుకోకండి. అన్హెల్దీ స్నాక్స్, జంక్ తిని హాస్పిటల్కి వెళ్తుంటాం కదా, అలా కాకుండా మంత్లీ డ్రై ఫ్రూట్స్కి పెట్టుకుంటే హెల్త్తో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ కూడా హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుండా హెల్తీగా ఉంటారండి. 7 డేస్కి 7 బాక్సెస్ రెడీ చేసుకొని ఫిల్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి.